హాయ్ అండి, సంవత్సరానికి మొత్తానికి ఒకసారి మేము షాపింగ్ చేస్తామన్నమాట పిల్లలకి. ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ కొన్నా కూడా మనీ వేస్ట్ అని చెప్పి ఇది చాలా మంచి సేవింగ్ టిప్ అనమాట. ఇప్పుడైతే ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. పిల్లలకైతే షాపింగ్ టైం ఇది.
హాయ్ అండి, welcome to Kushu Thrishu vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజైతే ఇది షాపింగ్ వీడియో అండి, పిల్లలది సంక్రాంతి ముందనమాట. చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, ఏమనుకోకండి. ఎందుకనంటే ఇది ఒక చిన్న మోటివేషన్ లాగా అనమాట. మేము బట్టలు పిల్లలకి వన్ ఇయర్కి ఒక్కసారి తీసుకుంటాను. ఇంకా మధ్యలో బర్త్డేస్కి కానీ ఇంకా ఏమన్నా అకేషన్స్కి కానీ ఏం తీసుకోము. ఇంకా మొత్తం వన్ ఇయర్ అవే నీట్గా అయితే తీసేసుకుంటాము. ఇక్కడైతే ఇది వచ్చేసి ప్యాంటాలూమ్స్లో అండి, కొంచెం ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా టూ నైంటీ నైన్ నుంచి అట్లా ఆఫర్స్ చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే ఎక్కువ కలెక్షన్ అప్పటికే అయిపోయిందనమాట. చాలా కలెక్షన్ ఉండేది. అసలు ఇక్కడైతే క్వాలిటీ ఎలా ఉంటుందంటే అంత తొందరగా పోవన్నమాట. ఇప్పుడు మనకి కొన్ని చోట్ల ఏంటంటే పిల్లలకి కొంచెం హోల్స్ లాగా పడిపోతుంటాయి ట్రాక్ ప్యాంట్లకి వాటికి. అంటే మనం రిలయన్స్లో కానీ అట్లా తీసుకున్నప్పుడు కొంచెం హోల్స్ వస్తుంటాయి. ఇక్కడైతే అస్సలు అట్లా ప్రాబ్లం ఏం లేదనమాట. చాలా చాలా బాగుంటుంది ప్యాంటాలూమ్స్లో. ఎందుకంటే ఇదివరకు తీసుకొని ఉన్నాము, చాలా బాగున్నాయి. వాళ్ళు కొంచెం ఎంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది ఇక్కడ క్వాలిటీ. ఇంకా ఇక్కడ అయితే ఇంకా చూస్తూ ఉన్నాము, పిల్లలైతే చూ ఇదిగో వాళ్ళకి నచ్చినవి అన్నీ చూస్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం జీన్స్, టీ షర్ట్స్ ఇవన్నీ కొంచెం మామూలుగా రెగ్యులర్గానే అనిపించినాయి. కొంచెం పార్టీ వేర్ అయితే అసలు ఏం లేవు. కలెక్షన్ అయిపోయిందంట, మళ్ళీ స్టాక్ వస్తుందని చెప్పారు. అది కూడా ఏంటి సంక్రాంతికి త్రీ ఫోర్ డేస్ ముందే అనమాట. ఇక్కడ ఈ ప్యాంట్ మా చిన్నోడికి చాలా బాగా నొప్పిద్దని మా హస్బెండ్ ట్రై చేయమంటే వాడు వద్దంటే వద్దు, నాకు అస్సలు నచ్చలే నచ్చలే అంటున్నారు. అది ఆఫర్లో ఉంది, ఎంత చాలా తక్కువ ఉంది ఆఫర్లో. త్రీ నైంటీ నైన్ పెట్టున్నారు కదా, ఇక్కడ సెక్షన్ మొత్తం త్రీ నైంటీ నైన్ అనమాట. ఈ టీ షర్ట్ పిల్లలకి ఎప్పుడు ఇలాంటివే వేసేవాళ్ళము కాబట్టి ఈసారి ఆ కలర్ తీసుకోవద్దు అని చెప్పి అక్కడ పెట్టేయమని చెప్తా ఉన్నాను. కానీ వేసుకొని ట్రై చేస్తా అంటా ఉన్నాడు. నాకైతే లుక్ అంత ఏం అనిపించలేదు.
పిల్లలు పెద్ద అవుతున్నప్పుడు కూడా వాళ్ళు టేస్ట్లు కూడా మారిపోతూ ఉంటాయి. వాళ్ళకి కూడా ఆప్షన్ ఇవ్వాలన్నమాట. వాళ్ళకి నచ్చినవి కూడా తీసుకుంటుంటాం కదా, కాదు నేను చెప్పిందే కొనుక్కో, నేను చెప్పిందే చేయని ఒక్కొక్కసారి వాళ్ళకి తెలియనప్పుడు మనం నచ్చ చెప్పామనుకోండి హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఒకసారి వేసుకొని చూసారా, మా చిన్నోడికి నచ్చిందంట. అందుకని నేను ఎప్పుడైనా పిల్లల్ని నిజంగా అండి అప్పుడప్పుడు కొంచెం బయటకు తీసుకెళ్తున్నా కూడా వాళ్ళ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. అందులో డాడీతోటి మమ్మీతోటి అంటే వాళ్ళు అసలు మామూలుగా ఎంజాయ్ చేయరనమాట. అంతే కదా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగో మా చిన్నోడైతే వాళ్ళ డాడీ అసలు నిజంగా ఇక్కడైతే మనం వెళ్ళామనుకోండి రెడీ వాళ్ళకి ట్రయల్ చేయటం అవన్నీ చాలా తలకాయ నొప్పి అవుతుంది. వాళ్ళు ఎందుకంటే మాట వినరు. అదే వాళ్ళ డాడీ అనుకోండి కామ్గా వేయించుకొని బాగా ఇదిగా ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ డాడీ మొత్తం పిల్లలదంతా వా తనే చూసుకోవడం, నేను జస్ట్ చూస్తూ ఉన్నాను ఏది బాగుంది ఏది బాగాలేదు అని చెప్పేసి. ఆ జీన్స్ ప్యాంట్ చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది, జాగర్స్ టైప్ అనమాట. ఇదివరకు కూడా తీసుకున్నాం. ఎప్పుడైనా పిల్లలకి ఏంటంటే కూర్చొని అట్లా చూసామంటే కంఫర్ట్గా ఉందా లేదా అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మిడిల్లో చాలామందికి కంజెస్టెడ్గా ఉంటుంది, కూర్చున్నప్పుడు టైట్గా అనిపిస్తుంది, పిల్లలు అసలు ప్రిఫర్ చేయరనమాట. మనం తెలియక చాలా బయట చూడటానికి చాలా బాగుంటుంది అని చెప్పి తీసేసుకుంటాము. ఇక్కడ సరే పార్టీ వేర్ లాగా ఏదైనా కొంచెం తీసుకుందామంటే ఈ షర్ట్ చూసాము, అది చూడటానికి బాగుంది కానీ వేస్తే చాలా డల్గా కనిపిస్తూ ఉంది. ఇంకిద్దరికి ఇవి తీసుకుందామని ఇద్దరికి ట్రయల్ అయితే చేసాము. మా బాబుకి ఒక బాబుకి టెన్ ఇయర్స్, ఒక బాబుకి ఎయిట్ ఇయర్స్ ఉన్నా కూడా మ్యాక్సిమం ఇద్దరికి సేమే తీసుకోవాలని అనుకుంటాము. దొరికితే, దొరకనప్పుడు వేరేది ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే తన్నుకోకుండా ఉంటారు, వాడికి మంచిది కొన్నావు నాకు చెడ్డది కొన్నావు ఈ గోల్ లేకుండా ఉంటుందని చిన్నప్పటి నుంచి అలానే అలవాటు చేసాము. ఇప్పుడు కూడా కొన్ని సైజెస్లో దొరుకుతాయి, కొన్ని సైజెస్ దొరకవు అనమాట. ఇప్పుడు అక్కడ ప్యాంటాలూమ్స్లో ఏం తీసుకోలేదు, ఆ ప్యాంట్ ఒకటి సెలెక్ట్ చేసి పక్కన పెట్టాము. ఇప్పుడైతే మ్యాక్స్కి వచ్చాము. ఇక్కడ చాలా కొత్త స్టాక్ అయితే వచ్చింది. మ్యాక్స్ మా ఇంటికి దగ్గరే, ప్యాంటాలూమ్స్కి అండ్ మ్యాక్స్కి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అనమాట వాకబుల్ డిస్టెన్స్. మేము ఇంకా బండి అక్కడే పెట్టేసుకొని ఇప్పుడు ప్యా మ్యాక్స్కి అయితే వచ్చాము. ఇక్కడ నిజంగా ఆ షర్ట్స్ ఉన్నాయి కదా, ఇది చూడగానే మా హస్బెండ్కి అది పడింది, ఇది అన్నారు. నేనేమో ఏంటంటే వీళ్ళు ఇలాంటి టైప్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయట్లా, అక్కడ పడేస్తూ ఉన్నారనమాట. మళ్ళీ కాస్ట్లీ పెట్టుకొని కూడా అట్లా వేస్ట్గా పడేయటం నాకు అస్సలు నచ్చదనమాట. దాన్ని ఒకసారి కొనుక్కున్నాము అంటే దాన్ని పర్ఫెక్ట్గా యూజ్ చేయాలి, అంటే అది చినిగిపోయే వరకు వాడేయాలనేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు కొన్నామనుకో ముందు అన్నీ అక్కడ పడేస్తాము, ఇప్పుడు ఇవి వాడతాము. అట్లా కాకుండా నేను మా పిల్లలకి అదే చెప్తున్నాను, మీరు బాగా యూజ్ చేస్తానంటే ఇవి కొంటా అని చెప్తున్నాను. చూసారు కదా, ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది. ఈ టైప్లో ఒకటి మా బాబు వాళ్ళకి ఇద్దరికి సేమ్ టైపు షర్ట్స్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చి ఉంటాయి. అది ఈసారి ఎప్పుడన్నా వీడియోలో షార్ట్లో పెడతాను, చాలా బాగుంటాయి. ఇద్దరు పిల్లలకి చాలా స్టైల్గా అనిపించింది. ఇవి రెండైతే తీసేసుకున్నాము. మ్యాక్సిమం వీళ్ళు ట్రయల్ చేసిన వాటిల్లో మొత్తం తీసేసుకున్నాము. బిల్ ఎంత అయిందో కూడా చెప్తాను, ఎందుకంటే ఈ ఇయర్ మొత్తానికి ఒక్కసారి అంటే ఓ బర్త్డేస్ వస్తుంటాయి కదా, ఆ బర్త్డేకి కూడా తీసుకుంటాం ముందే. ఎందుకంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కొంటంటే తెలియకుండానే చాలా ఖర్చు అయిపోతుంది ఈ డబ్బులు. ఆ షాపింగ్ అంటేనే ఇదివరకు అసలు నేను ఎవ్రీ సండే బట్టలు కొంటుండేదాన్ని. ఎట్లా అంటే మాల్స్కి వెళ్తుండేది సరుకులు అవి తీసుకోవడానికి. వెళ్ళినప్పుడల్లా మాల్స్లో ఖర్చు అవడంతో పాటు సరుకులు తీసుకునే దాంతో పాటు మనం తిన్న ఫుడ్, బట్టలు అయితే అసలు ఎంత అంటే అంత బట్టలు కొంటుండేది. అప్పుడు తెలియలేదు, ఎప్పుడైనా మనం ఒక రూపాయి ఎర్న్ చేస్తున్నప్పుడు ఆ మనీ వాల్యూ తెలుస్తుంది అనేది నాకు చాలా బాగా అర్థమైంది. ఎందుకంటే ఇదివరకు నాకు తెలీదు, హస్బెండ్ ఇంతనే ఇచ్చి ఇదే ఖర్చు చేయి,
మిగిలింది అట్లా పెట్టేసాయి అని చెప్పేవాళ్ళు. అప్పుడు అంతగా తెలియలేదు, ఉన్న డబ్బులన్నిటికీ ఎంతంటే అంత ఖర్చు చేస్తుండేది బట్టలకి. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి ఇది ఫాలో అవుతున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మేము అస్సలు అంటే బర్త్డేస్ కొన్నాము, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు చూడటానికి లుక్గా ఉండటానికి మనం రీజనబుల్ ప్రైస్లో కూడా చాలా మంచిగా తీసుకోవచ్చు అనేది ఇక్కడ మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఇలాంటి మాల్స్లో చాలా టూ మచ్ కాస్ట్ ఉంటాయని అనుకుంటాము, లేదు, ఇక్కడ వన్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచే ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది, మామూలుగా కూడా రావు కదా. అదేదో కొంచెం ఇది బ్రాండెడ్గా ఉంటుంది. అవే ఒక ఐదు ఆరు తీసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ మొత్తానికి వాళ్ళు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, వాళ్ళన్నీ సెలెక్ట్ చేసుకునేవన్నీ ఒకసారి ఒక బ్యాగ్లో వేసేసుకొని ఇంకా అవన్నీ మొత్తం ట్రయల్ వేస్తారనమాట ఒకేసారి. ఈ గోకుదంట, గోకు బొమ్మ ఉందంట. ఎంతమంది దానికి ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పెద్దోడికి గోకు బొమ్మ అంటే చాలా ఇష్టము, అందులో ఆ బొమ్మను కూడా చాలా బాగా గీస్తాడు. అది కూడా ఇంకొక వీడియోలో పెడతాను. ఇది ఒక గోకు బొమ్మ అంట, అది దేనికి సంబంధించిందో నాకైతే తెలియదు ప్రాపర్గా. ఇక్కడ చూసారు కదా, ఈ బ్లాక్ టీ షర్ట్ ఇది కూడా కొన్నాము. ఇవి రెండు సేమ్ సైజెస్, అంటే తన సైజు పెద్ద బాబుది చిన్న బాబుది రెండు ఉన్నాయి. ఇంకా అందుకని అవి రెండు తీసేసుకున్నాము, ఎందుకంటే చాలా బాగుంటాయి బ్లాక్ అనే కానీ కలర్ అయితే చాలా బాగుంది. డిజైన్ అంటే ఏముందిలే, వాళ్ళకి నచ్చేది ఆ దయ్యాల బొమ్మలే కదా ఇప్పుడు పిల్లలకి, ఇంకా అదే కొనుక్కున్నారు. ఇక్కడ చూసారు కదా, అసలు నిజంగా మ్యాక్స్లో అయితే చాలా చాలా కలెక్షన్ ఉంది, చాలా బాగుంది కూడా. వన్ ట్వంటీ నైన్ రూపీస్కి అంటే ఏమొస్తుందండి వన్ ట్వంటీ నైన్. అసలు అమ్మాయిలు ఉన్నాయి ఇక్కడ, ఎంత క్యూట్ క్యూట్గానే ఉన్నాయి. నాకైతే అమ్మాయిల పిచ్చి చాలా ఉంటుంది, అసలు చూస్తున్నప్పుడల్లా అబ్బా ఉంటే బాగుండు అని అనుకునేదాన్ని. కానీ దేవుడు ఏది ఇస్తే అదే మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. మా చిన్నోడు అడుగుతూ ఉన్నాడు, మా ఇది బాగుందా అది బాగుందా అని అడుగుతూ ఉన్నాడు మా పెద్దోడు. ఈ రెండు పేరు కూడా తీసేసుకున్నాము. కిందది అన్ని టీషర్ట్స్కి సరిపోతుంది. ఎప్పుడైనా కూడా పిల్లలకి తీసుకునేప్పుడు కింద ఏదైనా ఫ్రో ఫ్లోరల్ డిజైన్స్ వచ్చింది ఒక్కటి తీసుకున్నామంటే పైన ఏ టీషర్ట్స్ అయినా ప్లెయిన్లో కానీ కొంచెం డిజైన్ వచ్చినాయి కానీ బాగుంటుంది. నేనైతే మా పెద్ద బాబుకి అది కొంచెం సెట్ అవ్వలేదు, కొంచెం పెద్ద సైజ్ కావాలి అని చెప్పాను. ఇది మా చిన్నోడికి అయితే బాగుంది, కానీ నాకు ఎందుకో ఈ కలర్ అంతగా అనిపించలేదు. ఎప్పుడు ఎల్లోలు చేస్తూనే ఉంటారు. ఇది ఇది ఆఫర్లో ఉందండి, ఎంత చాలా తక్కువ ప్రైస్లో ఉంది, టూ హండ్రెడ్ ఎంతో పడింది. ఇవి సేమ్ ఇద్దరికీ ఉన్నాయన్నమాట. ఇవి కూడా తీసేసుకున్నాము. ఇది చూసారు కదా బ్లాక్ ఇందా చెప్పానని, మా వాడైతే ట్రైల్ వేసి చూస్తున్నాడు, చాలా చాలా బాగుంది. పిల్లలు నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు ఇలాంటివి తీసుకున్నప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళకి నచ్చింది తీసుకున్నాం అనుకో వాళ్ళ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా. నిజంగా పిల్లల కోసమే అండి ఏది అయినా కూడా అని అనుకుంటాం కాబట్టి నేనైతే అదే ఇది తీసుకోలేదు చిన్న బాబుది. ఈ టీ షర్ట్స్ రెండు ఉన్నాయి, అవెంజర్స్ కూడా సేమ్ తీసుకున్నాము. ఇంకా ఇంకొకటి పట్టుకున్నారు కదా, అవి లైట్ కలర్స్, అవి రెండు కూడా వేసుకున్నారు, చాలా బాగున్నాయి. ఇవి కూడా సేమ్ తీసుకున్నాం. నేను ఈ గోకు బొమ్మది బ్లాక్ బాగుందని చెప్పి అది తీసుకోమన్నాను. నా సెలెక్షన్ ఎలా ఉందో కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా హస్బెండ్ నేను నువ్వు ఇది నేను ఇది అని అనుకోము, ఇద్దరం నచ్చితేనే తీసుకుంటాము.
నేను తీసిందల్లా మా హస్బెండ్ బాగానే ఉంది అంటాడు. ఒకసారి వేసి చూడు, లుక్ వైజ్ బాగుంటే బాగుంది అని అనుకుంటాము, లేదంటే వద్దు స్కిప్ చేద్దాం అనుకుంటాము. అలా అలా ఉంటేనే షాపింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నీకు ఇది నచ్చిందా, నాకు ఇది నచ్చలేదు, ఇవన్నీ అయితే తలకాయ నొప్పి అవుతాయి. మొత్తం బిల్ అయితే seven thousand eight eight hundred rupees అట్లా అయ్యిందనమాట. బిల్లు కంప్లీట్ అయింది. ఇంకా పిల్లలకైతే వన్ ఇయర్ మొత్తానికి కొన్నాం. వాటిలోనే ఒక టూ డ్రెస్సెస్ ఏం చేస్తామంటే పక్కన పెట్టేస్తాం, బర్త్డేస్కి అట్లా యూజ్ చేస్తామన్నమాట. అది అండి. ఎందుకు అంటే చాలామంది మనం అనవసరంగా తెలియకుండానే బట్టలకి చాలా ఖర్చు పెడతాము. అలా ఖర్చు కాకుండా ఉండడానికి ఇది ఒక చిన్న వీడియో అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి. ఇక్కడైతే జుడియోకి వచ్చాము. జుడియోలో అయితే అస్సలు బట్టల కలెక్షనే అయిపోయింది, అసలు నాకు అర్థం కాలేదు. అంటే అందరూ ముందే ఫెస్టివల్ అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే తీసేసుకున్నారు. మేము
ఫెస్టివల్ త్రీ డేస్ ఉందనంగా వెళ్ళామన్నమాట. ఇంకా అంటే మా హస్బెండ్కి హాలిడేస్ లేవు, ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకు కూడా స్కూల్స్ ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే ఓన్లీ టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి అన్నమాట, భోగి రోజు, సంక్రాంతి రోజు అంతే. ఇంకా ముందు సాటర్డే సండే హాలిడే వచ్చింది, అందువల్ల ఆ ఫోర్ డేస్ కాబట్టి ఆ ముందంతా మేము ఏమీ షాపింగ్ అది చేయడానికి పాసిబుల్ అవ్వలేదు. వీళ్ళ స్కూల్ వచ్చేసి కేంద్రీయ విద్యాలయ కదా, వాళ్ళకి వింటర్ బ్రేక్ బాగా హాలిడేస్ ఇస్తారు, కానీ మన సంక్రాంతికి అయితే ఏమి హాలిడేస్ ఉండవు. అంటే పబ్లిక్ హాలిడే ఏదైతే ఉంటుందో అదొక్కటే ఇస్తారనమాట. ఇంక ఇక్కడ చూసారా వింటర్ కలెక్షన్ కూడా వచ్చింది, అంటే మంచిగా చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ అయితే చాలా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ జుడియోలో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, వన్ ఫార్టీ నైన్ నుంచే ఉన్నాయి ప్రైజెస్ అట్లా. ఇక్కడ అయితే నిజంగా అంటే ఎవరైనా కూడా కొంచెం మంచిగా తీసుకోవాలనుకున్నా కూడా అవుట్ఫిట్స్ చాలా బాగుంటాయి జుడియోలో కూడా. అంటే బాబు వాళ్ళకి ఫంక్షన్ టైప్ అనమాట, అలాంటివి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడైతే అస్సలు కలెక్షన్ లేదు, స్టాక్ అయిపోయిందంట, స్టాక్ వస్తుందని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మేమైతే జుడియోలో కూడా ఏం తీసుకోలేదు. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు పాపం పిల్లలకి ఏదో ఒకటి ఆకలి అవుతుంది కదా, మేము ఆఫ్టర్నూన్ వచ్చాము, ఇంట్లో తినేసే వస్తామన్నమాట షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఇంకెందుకంటే తినకుండా వచ్చామంటే ఇంకా వాళ్ళు అది కొని ఇది కొని అది ఇది అని అడుగుతూనే ఉంటారు. ఇంకా మనకి సరిగా చేయాలని కూడా అనిపించదు షాపింగ్. అందుకని చెప్పేసి ఇంట్లో నీట్గా అన్నం కూర అన్నీ చేసుకొని తినేసి షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా చూసారు కదా ఇట్లా బయటకు వెళ్తున్నాము. ఇంకా వీళ్ళకి ఆకలి అవుతుందని చెప్పేసి ఒక చోట ఆగి కొంచెం రెండు మూడు సమోసాలు అవి ఇప్పించేసాము. మేమైతే టీ తాగాము. ఇక టీ అయితే చాలా చాలా బాగుంది. మా వాళ్ళు సమోసా కూడా నచ్చిందని చెప్పారు. యాక్చువల్లీ పాపం వాళ్ళు అసలు ఏం అడగలేదు బయట, కానీ ఇంకా నాకే ఎందుకో అప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది టైము. ఇంకా
పిల్లలు కదా ఆకలేస్తుంటుంది, అందులో బాగా షాప్లో తిరుగుతూ ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా సరే వచ్చేస్తూ వచ్చేస్తూ ఇంకా ఐస్ క్రీమ్ కావాలి అన్నారు. ఇక్కడ ఏంటంటే అమూల్ వాళ్ళది పెద్దది ఉంటుందన్నమాట. అక్కడ కేకులు కూడా ఉంటాయి, ఐస్ క్రీమ్ కేక్స్ అవి కూడా ఉంటాయి. చాలా బాగుంది, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. కానీ ఇక్కడ అన్ని అమూల్ వాళ్ళవి మొత్తం ఉంటాయి కాబట్టి వాళ్ళకి నచ్చిన టూ ఐస్ క్రీమ్స్ అయితే తీసిచ్చాను. ఇంకా ఎప్పుడన్నా ఇక్కడ పాల ప్యాకెట్స్ కానీ పెరుగు కానీ ఏదైనా ఎమర్జెన్సీ కావాలంటే ఇక్కడ తెచ్చుకుంటాము మేము. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. ఈ రోజంతా షాపింగ్తోనే సరిపోయింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్. ఈ రోజు వీడియో అయితే ఇదే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా ఫెస్టివల్లో ఎంజాయ్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.